నమస్తే, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాలుష్య కోరల్లో దేశ రాజధాని ఢిల్లీ, గాలి నాణ్యత రెండు వందల తొంభై ఒకటిగా నమోదు. విశాఖపట్నంలో విద్యార్థి అనుమానాస్పద మృతి, లెక్చరర్ వేధింపులే కారణమంటూ విద్యార్థుల ఆరోపణలు. మోంథా తుఫాన్ నష్టంపై ఏపీ డిప్యూటీ సీఎం సమీక్ష, కాకినాడ జిల్లా కలెక్టర్ ఆయా శాఖల అధికారులతో సమావేశం. విశాఖలో స్టీల్ ప్లాంట్ అంశంపై కొనసాగుతున్న ఆందోళనలు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరించవద్దంటూ దీక్షలు. సోయా పంటకు మద్దతు ధర నిర్ణయించిన తెలంగాణ ప్రభుత్వం, పీఎస్సీఎస్ సెంటర్ల వద్ద టోకెన్ల కోసం బార్లు తేరిన రైతులు. వీటికి డీటెయిల్స్ చూస్తే ఢిల్లీ కాలుష్యం కోరల్లో చిక్కుకొని విలవిల్లాడుతోంది. రాజధాని వాసులను వాయు కాలుష్యం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. శీతాకాలానికి తోడైన పంట వ్యర్థాల దహనంతో గాలి నాణ్యత దారుణంగా పడిపోయింది. దీపావళి ముందు నుంచే ఏక్యూఐ క్రమంగా పడిపోతోంది. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ప్రకారం ఇవాళ ఢిల్లీలో గాలి నాణ్యత రెండు వందల తొంభై ఒకటిగా నమోదైంది. కాలుష్య తీవ్రతకు జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శ్వాస సంబంధిత సమస్యలతో ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య పెరుగుతోందని, ఫ్లూ కేసులు అధికంగా ఉన్నాయని ఓ సర్వే వెల్లడించింది. విషపూరితంగా మారిన గాలితో జనం విలవిల్లాడిపోతున్నారు. గొంతు నొప్పి, శ్వాసకోశ సమస్యల తీవ్రత పెరగడం, ఊపిరి ఆడకపోవడం వంటి ఫిర్యాదులతో ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలోని డెబ్బై ఐదు శాతం ఇళ్లలో ఒక్కరు కంటే ఎక్కువ మంది కోవిడ్, ఫ్లూ లేదా వైరల్ ఫీవర్ వంటి లక్షణాలతో బాధపడుతున్నట్లు ఓ సర్వేలో తేలింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జాతీయ రహదారిపై ఆటోను కర్ణాటకకు చెందిన టెంపో ట్రావెలర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బాలిక మృతి చెందగా మరో పది మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి టెంపో ట్రావెలర్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని ప్రయాణికులు ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జాతీయ రహదారిపై ఆటోను కర్ణాటకకు చెందిన టెంపో ట్రావెలర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బాలిక మృతి చెందగా మరో పది మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి టెంపో ట్రావెలర్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని ప్రయాణికులు ఆరోపించారు. ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కర్నూలు ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్.
రేవతి, ఏదైతే కర్నూలు జిల్లా ఏదైతే ఎమ్మిగనూరు మండలం కొటకల వద్ద ఈ రోజు ఉదయం ఏదైతే జాతీయ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే కూలీలతో వెళ్తున్న ఒక ఆటోను కర్ణాటకకు చెందిన ఓ ట్రావెల్ బస్సు ఏదైతే ఉందో అది ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రంగవేణి అనే పదమూడేళ్ల బాలిక అక్కడికక్కడే మృతి చెందగా మరో పది మందికి ఎవరైతే ఉన్నారో వారికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం అయితే ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఈ దీనికి ఈ ప్రమాదానికి ప్రధాన కారణం డ్రైవర్, అదే టెంపో ట్రావెలర్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అనేసి ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్పడం జరుగుతుంది. ఓవర్ స్పీడ్ తో చాలా నిర్లక్ష్యంగా నడపడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందనేసి చెప్పడం జరుగుతుంది. ఏదైతే కూలీలతో అంటే ఈ రోజు ఉదయం ఆదోని మండలానికి సంబంధించి ఎవరైతే ఈ కూలీలు ఉన్నారో వీరు మంత్రాలయానికి వెళ్తూ మంత్రాలయం కల్లు దేవరకుంటకు వెళ్తున్నారు. పత్తి చేనుకు సంబంధించి పత్తి పనులకు సంబంధించి పని చేసేందుకు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఆదోని మండలం సంబంధించి ఏదైతే కపటి గ్రామం నుంచి వీరు మంత్రాలయం మండలం కల్లు దేవరకుంట గ్రామంలో పత్తి పనులకైతే వెళ్తున్నారు. మొత్తం ఆటోలో దాదాపుగా పద్నాలుగు మంది నుంచి పదహైదు మంది దాకా ఉన్నట్లుగా తెలుస్తోంది. వీరంతా ఈరోజు తెల్లవ ఈరోజు ఉదయం బయలుదేరారు. వెనుక ఏదైతే కర్ణాటక ట్రావెల్స్ సంబంధించి ఏదైతే ఈ టెంపో ట్రావెలర్ ఉందో ఇది మంత్రాలయం నుంచి తిరిగి కర్ణాటకకు వెళ్తున్న క్రమంలో వెనుక నుంచి ఆటోను ఈ టెంపో ట్రావెల్ ఢీకొనడంతో వెంటనే అక్కడికక్కడే ఈ రంగవేణి అనే పదమూడేళ్ల బాలిక మృతి చెందడం, మిగతా పది నుంచి పన్నెండు మంది దాకా ఈ ఎవరైతే ఆటోలో ప్రయాణిస్తున్న వారు ఉన్నారో వారు తీవ్రంగా గాయపడడం, వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి అయితే ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరుగుతుంది తరలించడం జరిగింది. మొత్తం మీద ఆరు మంది పరిస్థితి కొంత విషమంగా ఉందనేసి వైద్యులు చెప్పడం జరుగుతుంది. ఏదైతే వీరంతా ఎవరైతే ఈ కూలీలు ఎవరైతే ఉన్నారో దినసరి కూలీలు వీళ్ళంతా పత్తి చేనులో పనిచేసేందుకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ ప్రమాదం జరిగింది. వీరంతా రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు వీరివి. చాలా కటిక పేదరికంలో ఉన్నవారు. వీరి ఏదైనా అంటే వీరి పరిస్థితి కొంత విషమంగా ఉంది. ఆరు ఆరుగురిది వారిని ఆదుకోవాలనేసి ఇప్పటికే బంధువులు అయితే కోరుతున్నారు. ఓవరాల్ గా చూస్తే ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణంగా ఈ ప్రమాదం జరిగిందని చెప్పాలి రేవతి.
హేమంత్, అయితే ఆ డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిందా? ప్రస్తుతం గాయపడిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఎస్ రేవతి, ఏదైతే డ్రైవర్ ఎవరైతున్నారో ఈ టెంపో ట్రావెలర్ సంబంధించి ఎవరైతే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యానికి ప్రధాన కారణం అని చెప్తున్నారు. కాబట్టి వెంటనే పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సంఘటనా స్థలంలో జరిగిన అంటే ప్రమాద ఘటన తీరును కూడా పోలీసులు పర్యవేక్షించడం జరిగింది. ఎవరైతే ఈ డ్రైవర్ ఉన్నాడో ఈ కర్ణాటకకు సంబంధించిన టెంపో ట్రావెలర్ కు సంబంధించిన బస్సు డ్రైవర్ ని ఇతను అదుపులోకి తీసుకున్నారు. జరిగిన ఘటనపై అయితే మొత్తం మీద కేసు ఇప్పటికే నమోదు చేసి ఏదైతే నిర్లక్ష్యం, ప్రధానంగా డ్రైవర్ నిర్లక్ష్యమే ఇక్కడ ఈ ప్రమాదానికి కారణం.
Right, thank you Hemanth. A P రాజధాని నిర్మాణ పనులు జాప్యం లేకుండా జరగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. నిర్దేశించుకున్న లక్ష్యానికి నిర్మాణాలు పూర్తి కావాలని చెప్పారు. రాజధాని నిర్మాణ పనుల పురోగతి, బ్యూటిఫికేషన్, రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ వంటి అంశాలపై క్యాంపు కార్యాలయంలో సీఎం సమీక్షించారు. ఆయా నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్, మిషనరీలను సంస్థలు ఏ మేరకు సమకూర్చారన్న దానిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పనుల పురోగతిపై ప్రతి పదిహేను రోజులకోసారి సమీక్షిస్తానని చెప్పారు. ప్రస్తుత వర్షాల కారణంగా నిర్మాణ పనుల్లో కొంతమేర జాప్యం జరిగినా రానున్న రోజుల్లో దాన్ని భర్తీ చేసేలా నిర్మాణాల్లో వేగం పెంచాలని చంద్రబాబు సూచించారు. ఏపీ రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎంతవరకు పూర్తయిందని సీఎం ఆరా తీశారు. రిటర్నబుల్ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ల విషయంలో రైతులకు ఏమాత్రం ఇబ్బందులు రావద్దని మంత్రి నారాయణతో పాటు అధికారులను సీఎం ఆదేశించారు. ఈ సందర్భంగా రిటర్నబుల్ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్లకు సంబంధించిన వివరాలు అధికారులు అందించారు. ఇంకా రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లను రిజిస్ట్రేషన్లు చేయాల్సి ఉందని, ఇవి కూడా చిన్నపాటి సాంకేతిక, రైతుల వ్యక్తిగత అంశాల కారణంగా పెండింగ్లో ఉన్నాయని అధికారులు సీఎంకు తెలిపారు. తాను కూడా త్వరలోనే రాజధాని రైతులతో సమావేశమవుతానని ముఖ్యమంత్రి తెలిపారు.
మొంథా తుఫాన్ నష్టంపై A P deputy C M Pawan Kalyan సమీక్ష నిర్వహించారు. కాకినాడ జిల్లా కలెక్టర్, విద్యుత్ శాఖలతో పాటు వివిధ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కాకినాడ జిల్లా పరిధిలో మొంథా తుఫాను ప్రభావంతో జరిగిన నష్టం వివరాలపై ఆరా తీశారు. పిఠాపురంలో ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. తుఫాను అనంతరం తీసుకుంటున్న ఉపశమన చర్యలు, ఆస్తి, పంట నష్టం అంచనాలపై దిశానిర్దేశం చేశారు. మొంథా తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి సాంత్వన కలిగించి న్యాయం చేయాలని సీఎం పవన్ జిల్లా అధికారులను ఆదేశించారు. పంట నష్టం, ఆస్తి నష్టం అంచనాలు పగడ్బందీగా రూపొందించాలని సూచించారు. ప్రభుత్వం నుంచి ప్రకటించిన సాయం నష్టపోయిన ప్రతి ఒక్కరికి అందేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు. పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని తీర ప్రాంత గ్రామాల్లో పారిశుధ్యం, తాగునీటికి ఇబ్బందులు రాకుండా చూడాలని పవన్ ఆదేశించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తనకు తెలియకుండా కార్యక్రమం నిర్వహించడం, ప్రోటోకాల్ పాటించకపోవడం ఎమ్మెల్యే గళా మాధవి ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరులో విభజించు పాలించు అనే విధంగా అధికారుల ధోరణి ఉందని ఆరోపించారు. నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధుల మధ్య అంతర్గత విభేదాలు వచ్చే విధంగా అధికారులు రాజకీయం చేస్తున్నారని అంటున్న ఎమ్మెల్యే గళా మాధవితో మా ప్రతినిధి Hanumantharao face to face.
Madhavi M L A మాధవితో ఉన్నాం. మేడం, నిన్న జరిగిన ప్రోగ్రాం ప్రోగ్రాంలో ప్రోటోకాల్ పాటించట్లేదు, మాకు తెలియపరచట్లేదు అనేది మీరు అధికారులపైన అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. దీనిపైన ఏం చెప్తారు?
నిన్న ఈ సైక్లోన్ బాధితులకి నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేసే కార్యక్రమం ఒకటి జరిగిందండి. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కార్యక్రమం ఇది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా నిర్దేశిత సరుకుల్ని ఇవ్వాలి అని చెప్పి, పంపిణీ చేయాలి అని చెప్పి మా అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అందరం కలిసికట్టుగా ఈరోజు ఆ ప్రోగ్రామ్ని జరిపించాల్సిన అవసరం ఉంది. అలాంటి నేపథ్యంలో మూడున్నరకి నా నియోజకవర్గంలో ఒక కార్యక్రమం, ఐదింటికి ఇదే కార్యక్రమం మళ్ళీ రెండో కార్యక్రమం జరిగింది. అయితే మూడున్నరకి జరిగిన కార్యక్రమం వివరాలు కానివ్వండి, లేదంటే అక్కడికి వచ్చి దాంట్లో భాగస్వాములు అవుతున్న వ్యక్తులు కానివ్వండి, మా నోటీస్లో లేదు, మాకు తెలీదు. మరి ఐదింటికి మరి మేము మా పద్ధతి ప్రకారంగా మేము వెళ్తున్నది మా కార్యక్రమం మేము చేసాం. అయితే ఈ రెండు విషయాల్లో కూడా ఇక్కడ ఫస్ట్ మాకు ఒక ఇన్ఫర్మేషన్ లేదన్నది ఒక సమస్య అయితే, అక్కడ ఏర్పాటు చేసుకుంటున్న బ్యానర్లు ఇవన్నీ చూస్తే, లేదంటే పిలుపులు అక్కడ ప్రజాప్రతినిధులు కానివ్వండి, అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళని కానివ్వండి, పిలిచిన విధానాన్ని చూస్తే మరి ఎక్కడా కూడా ఒక ప్రోటోకాల్ పాటించిన విధానాన్ని మేము చూడడం జరిగింది. మరి అక్కడ ఏర్పాటు చేసిన బ్యానర్లో ప్రజాప్రతినిధులు కానివ్వండి, పార్లమెంటేరియన్లు కానివ్వండి, ఎవరు లేరు. మరి మా దగ్గర ఏర్పాటు చేసిన బ్యానర్లో మరి గౌరవ అసిస్టెంట్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు ఇలా అందరూ వచ్చి కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు మేము చేసిన దగ్గర. అయితే మరి దాని వెనకాల గౌరవ మేయర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అక్కడ ఉండాల్సిన వ్యక్తుల యొక్క మోడీ గారు కానివ్వండి, ఇలాగా ప్రధానమైన వ్యక్తుల యొక్క ఫోటోలు లేవు. ఇది ఏం మెసేజ్ ఇస్తుంది? ఇది నిజంగా ఏదో అనుకోకుండా జరిగిన పరిణామమా, లేదంటే ఇది ఒక అహంకారమా? ఇది ఒక క్వశ్చన్ లాగా నాకు అనిపిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈరోజు నేను ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరి ద్వారా కూడా ఇది పంచుకోవడం జరిగింది.
అయినప్పటికీ Guntur west M L A Galla Madhavi protocol విషయంలో నాకైతే ఇంటిమేషన్ రావటం లేదు. సామాజిక మార్గంలో నుంచి వచ్చిన తర్వాత నేను చూసి ఆవేదన వ్యక్తం చేసి అధిష్టానానికైతే తీసుకువెళ్తాననేది అయితే పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ కృష్ణాతో హనుమంతరావు, four sides TV.
Nalgonda జిల్లా నకిరేకల్లో బీజేపీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు పర్యటించారు. చీమలగడ్డ నిమ్మ మార్కెట్ వద్ద ఉన్న పీఎస్సీఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా తడిసిన వడ్ల పరిస్థితిని సమీక్షించి రైతులతో మాట్లాడారు. వారికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.
కాదయ్యా, సార్ అనేది ఏంటంటే అన్నిటినీ అయినా ఏమన్నా మంచిగా వచ్చినాయా? మంచిగా ఉన్నాయా?
చూసి గవర్నమెంట్ కూడా కొద్దిగా ఒక పాయింట్ రెండు పాయింట్లు కూడా చూసి.
భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కిసాన్ మోర్చా నాయకత్వంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ, పంట నష్టమైనటువంటి పొలాలు కానీ చూడటానికి ఒక బృందం ఇక్కడ బయలుదేరింది. దాంట్లో గోరి మహేశ్వర్ గారు, వీర చంద్రశేఖర్ గారు, మనోహర్ రెడ్డి గారు, వర్షిత్ రెడ్డి గారు, మరి భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులందరూ కూడా దీంట్లో ఉన్నారు. ఈ యొక్క ఇంతకుముందు మేము చిట్యాల దగ్గర ఉన్నటువంటి ఒక కొనుగోలు కేంద్రం కూడా పోయినాం. అది పిఎస్సి ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడ ఐకేపీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక ఈ కొనుగోలు కేంద్రంలో రైతులు నిజంగా ఈరోజు వారి కష్టాలు చెప్పుకుంటున్నారు. ప్రభుత్వం గత ఎన్నికల్లో మొత్తం వాళ్ళు వాగ్దానం చేశారు, రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా ఫస్ట్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను, అది ఇంతవరకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇవ్వలేదు, రెండు సంవత్సరాలు అయినప్పుడు ఇవ్వలేదు.
ఇప్పుడు ఏ విధంగానైనా ధాన్యం ఉండని అంటే మాయిశ్చర్ ఉన్నాయండి లేకుండా అందరూ కూడా అన్ని కొంటా అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కొనక పది వన్ ఇరవై రోజుల నుంచి కొనుగోలు కేంద్రాలు పెడితే సరైన వసతులు లేకుండా, టార్పాలిన్స్ లేకుండా ఈ విధంగా మొలకలు వచ్చినాయి. ఒకసారి మనం చూస్తే తెలుస్తుంది. ఈ రకమైన పరిస్థితి రైతులు ఉన్నది. రైతులు మంచి ధాన్యం తీసుకోకపోతే రోజు సాయంకాలం పూట వాన పడుతుంది, పొద్దున ఎండబెడతారు, మళ్ళీ సాయంకాలం వాన పడుతుంది. సో మాయిశ్చర్ కొంత అటు ఇటు ఉన్నప్పుడు కూడా రైస్ మిల్లర్స్ దగ్గర బయట పెడితే వాళ్ళు మొత్తం మాయిశ్చర్ ఉన్నది రేట్.
నెల్లూరు జిల్లా వింజమూరు మండల ప్రజాపరిషత్ పాలకవర్గ సమావేశంలో అవిశ్వాసం తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణ సమక్షంలో సమావేశాన్ని నిర్వహించారు. వింజమూరు మండల పరిషత్ పాలకవర్గంలో పన్నెండు ఎంపీటీసీలు ఉండగా ఎనిమిది మంది వ్యతిరేకంగా అవిశ్వాసానికి మద్దతు తెలపడంతో మోహన్ రెడ్డి ఎంపీపీ పదవిని కోల్పోయారు. ప్రభుత్వం నుంచి తదుపరి ఉత్తర్వులు అందాక ఎంపీపీ ఎన్నికలు నిర్వహిస్తామని ఆర్డీఓ ప్రకటించారు. అవిశ్వాసం నుంచి నెగ్గకపోవడంతో మోహన్ రెడ్డి అసహనానికి గురయ్యారు. నేనిచ్చిన డబ్బులు నాకు ఇచ్చేయండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వింజమూరు మండల పరిషత్కు రాజకీయం ఆసక్తికరంగా మారింది.
రోజు ఈ వింజమూరు మండలంలో వింజమూరు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి దాని మీద ఈరోజు అథారిటీగా రావడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఏదైతే మీటింగ్ అనేది ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్ ఈరోజు ఉంటుందని చెప్పాము. Exact eleven o'clock meeting పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకొని దాని గురించి ఏదైతే అవిశ్వాస తీర్మానం దానికి సంబంధించి ఓటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ ఓటింగ్ ప్రకారం కూడా దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రోజు.
చిత్తూరులో పదేళ్ల క్రితం సంచలనం రేకెత్తించిన మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఐదుగురు దోషులకు ఉరిశిక్ష విధిస్తూ చిత్తూరు కోర్టు సంచలన తీర్పు చెప్పింది. పదేళ్ల క్రితం చిత్తూరు మేయర్ కఠారి అనురాధ మోహన్ దారుణ హత్యకు గురయ్యారు. నగర పాలక సంస్థ కార్యాలయంలోనే వారిని దారుణంగా హతమార్చారు. ఈ హత్య కేసులో ఐదుగురు నిందితులకు ఉరిశిక్ష పడింది. ఈ హత్య కేసులో దోషులను కడప జైలుకు తరలించారు. అయితే దీనిపై హైకోర్టు అడ్వకేట్ విజయ్ చంద్రారెడ్డి కీలక విషయాలు వెల్లడించారు. జిల్లా కోర్టు తీర్పును హైకోర్టులో అపీల్ చేసే అవకాశం ఉందని అన్నారు.
ఈ sessions case number one ten of two thousand fifteen two thousand sixteen sixteen ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసు సంబంధించి సెషన్స్ కేసు ఇది. ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్ షీట్ వేశారు. దాన్ని వే వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది బై రెండు వేల పదహారు.
నిర్మల్ జిల్లా భైంసా, తానూరు మండలాల్లోని పీఎస్సీఎస్ సెంటర్ల వద్ద రైతులు వేకువజాము నుండి బార్లు తీరారు. సోయా పంటను విక్రయించేందుకు టోకెన్లు సరఫరా చేయడంతో మైంసా పీఎస్సీఎస్ కేంద్రాల వద్ద వేకువజాము నుండి అధిక సంఖ్యలో రైతులు క్యూలో నిల్చున్నారు. అటు తానూరు మండలంలో రాత్రి నుండి పడిగాపులు కాస్తున్నారు. బహిరంగ మార్కెట్లో రేటు తక్కువ ఉండడంతో ప్రభుత్వం క్వింటాలకు ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది చెల్లించడంతో డిమాండ్ ఏర్పడింది. విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో జరగనున్న సదస్సు ఏర్పాట్లపై కలెక్టర్ హరేంధిర ప్రసాద్ సమీక్ష నిర్వహించారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి మూడు వేల మంది హాజరవుతారని ఆయన తెలిపారు. వికసిత్ భారత్ నవ్యాంధ్ర స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై ఏడు లక్ష్యాల సాధనలో భాగంగా జరిగే ప్రపంచ స్థాయి భాగస్వామ్య సదస్సును విజయవంతం చేయాలని కోరారు. అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటించాలి, నిరంతర విద్యుత్ సరఫరా ఉండేలా చూసుకోవాలని ఆదేశించారు.
Meeting for the Partnership Summit twenty twenty-five today. This uh, event is a prestigious event of Government of Andhra Pradesh. This is not just the event of the state of Andhra Pradesh. It is basically a national event. Event లో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్, అదేవిధంగా different trade ministers from different parts of the world would take part. Besides that, ఈ ఈవెంట్లో భాగంగా different missions, ambassadors, Consul generals వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంది. దాదాపు మూడు వేల మంది delegates we are expecting for this three day event. Though the event is planned on fourteenth and fifteenth, we have a prelude to this whole event.
విశాఖపట్నంలో ఎంవీపీ కాలనీలో డిగ్రీ విద్యార్థి అనుమానాస్పద మృతి కలకలం రేపింది. ఎంవీపీ కాలనీలోని సమతా కాలేజీలో చదువుతున్న విద్యార్థి సాయితేజ ఉరి వేసుకోవడం పట్ల పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమ కొడుకు ఉరేసుకొని చనిపోవడంతో షాక్కు గురైన కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులతోనే సాయితేజ సూసైడ్ చేసుకున్నాడని విద్యార్థి నాయకులు, తల్లిదండ్రులు ఆరోపించారు. విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలంటూ కళాశాల ముందు ధర్నాకు దిగారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అని అంటున్నారు కదా మీరు. ఇక్కడ ఎంప్లాయీ కదా మేడం, లెక్చరర్. ఇది బయట ఎక్కడో వర్క్ స్పేస్ లో జరిగితే వేరే, ఇది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. ఒక స్టూడెంట్ కి లెక్చరర్ కి మధ్య ఉండే సంబంధం ఎంతవరకు ఉండాలి? కాలేజీ వరకు ఉండాలి, ఆ అబ్బాయి స్టడీస్ వరకు.
విద్యార్థులతో చెలగట్టమా.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని విశాఖ జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మాధవి సత్యవతి డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జరుగుతున్న దీక్షా శిబిరం ఒకటి ఐదు నాలుగు ఏడవ రోజుకు చేరాయి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ అనేక ఇబ్బందులు, నిర్బంధాలను ఎదుర్కొంటున్నారు. ఉక్కు ఉద్యోగులు, వారి కుటుంబాలు, మేధావులు, మహిళలు, యువత ఐక్యవేదికగా ఏర్పడి నాలుగేళ్లకు పైగా అయింది. అనేక రూపాల్లో పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తూ ఉక్కు పరిశ్రమను కాపాడుకుంటూ వస్తున్నారు. కార్మికులకు కొన్ని నెలల వేతనాలు నిలిపివేసి తర్వాత అరకొరగా ఇస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్లని దుర్మార్గంగా తొలగించి వారి కుటుంబాలను రోడ్డున పడేశారని తెలిపారు. వీఆర్ఎస్ పేరుతో పర్మనెంట్ ఉద్యోగులను బలవంతంగా ఇంటికి పంపేస్తున్నారని, నాయకులకు షోకాజ్ నోటీసులు ఇస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. అయినప్పటికీ కార్మికులు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పోరాటం కొనసాగిస్తున్నారని చెప్పారు. ఏరు దాటాక తెప్ప తగిలేసినట్లు ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత హామీని పూర్తిగా విస్మరించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంతో కలిసి స్టీల్ ప్లాంట్ను బహిరంగ మార్కెట్లో అమ్మేయాలని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు.
ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థలను. ఈ రోజు స్టీల్ ప్లాంట్ గత నాలుగున్నర ఏళ్ల నుంచి ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటు చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇప్పటికే అది చెప్పకుండా చెప్పినట్టు కార్మికులను తొలగించారు. అలాగనే బ్లాస్ట్ ఫర్నేసులు కొన్ని మూసేశారు. ఇప్పుడు మొన్న ఐదు వేల మంది కార్మికులు తీశారు. ఈ రోజు కూడా ఇంకా తీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎనీవే ఏమైనా సరే ఇప్పటికీ కూడా మొత్తం కార్మికులు కుటుంబాలు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని పోరాడుతూనే ఉన్నాయి. ఈ రోజు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను కాపాడడానుకున్నారా, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడటానుకున్నారా, నిరుద్యోగం లేకుండా చేయడానికి ఉన్నారా, లేకపోతే మొత్తం అన్నిటి కూడా బడా పెట్టుబడిదారులకి ఆదాని అంబానీలకి ఇవ్వడానికి ఉన్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకపోతే ఒక శ్మశాన వాటికలా తయారవుతుంది.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం చెన్నూరులో అక్రమంగా తరలిస్తున్న టేకు కలపను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. బొలెరో వాహనాన్ని సీజ్ చేసి ఫారెస్ట్ అధికారులు కేసు నమోదు చేశారు. తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద బొలెరో వాహనంలో తరలిస్తున్న టేకు దుంగలు తరలిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు. పట్టుకున్న కలప విలువ రెండు లక్షల రూపాయల విలువ ఉంటుందని ఆయన చెప్పారు. బొలెరో వాహనాన్ని సీజ్ చేసి ఫారెస్ట్ అధికారులు కేసు నమోదు చేశారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన updates. Keep watching four sides T V.